హలో అండి, చాలామంది నా వీడియోస్ చూసి అక్క మీ ఇంట్లో తులసి కోట ఉంది కదా, ఆ తులసి కోట చాలా అందంగా ఉంది, తులసమ్మ గుబురుగా పెరగాలంటే ఏం చెయ్యాలి అని అడుగుతున్నారండి. చాలా కామెంట్స్ వస్తున్నాయి. ఆల్రెడీ నేను పెద్ద వీడియో చేశాను, ఒకసారి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? అయితే ఈరోజు గురువారం కదా, గురువారము, మంగళవారము, శుక్రవారము తులసమ్మకి పాలైనా పోస్తాను, ఇలా ఆవు పంచకమైనా పోస్తానండి. ఆవు పంచకము నేను అమ్మ వాళ్ళ ఇంటి నుండి తెచ్చుకుంటానండి. ఎవరైనా హైదరాబాద్ వచ్చేటప్పుడు అమ్మ అయితే పంపిస్తుంది. ఇది ప్యూర్ అండి, అమ్మ వాళ్ళ ఇంట్లో ఆవులు ఉన్నాయి, అందుకోసమే అక్కడ నుండి తెప్పించుకుంటాను. ఎప్పుడైనా ఇంట్లో లేకపోతే పూజ స్టోర్ రూమ్లో తెచ్చుకుంటానండి. ఇలా మనము ఆవు పంచకం కానీ మనము తులసమ్మకి వేస్తే గుబురుగా పెరుగుతుంది, చాలా మంచిదండి. అలాగే మనము పీడ్స్లో ఉండేటప్పుడు కొంచెం గాలి ఏమి తా అంటే తగలకంట చూసుకోండి, అంటూ ఇలాంటివి తగలకంట చూసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? తర్వాత వెన్నులు వస్తాయి కదండి, ఆ వెన్నులన్నీ కోసి పెట్టుకోవాలా మనము బుధవారము. ఆ తిథుల్లో అయితే కొయ్యకండి, అమావాస్య, పౌర్ణమి, ఏకాదశి ఇలాంటి తిథుల్లో కొయ్యకండి ఫ్రెండ్స్. పెద్ద వీడియో ఉంది, ఒకసారి వెళ్ళి చూ.